నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మనీకైతే ఫింగర్స్ ఎక్సర్సైజ్ చేస్తున్నా. మీరు ఎవరైనా సెరెబ్రల్ పాలసీ అయినా పెరాలసిస్ వాళ్ళైనా ఫింగర్స్ అనేది ఇట్లా గట్టిగా ఉంటాయి కదా, ఇలా స్లోగా చేసుకోవాలండి. ఎందుకంటే నరాలు అనేది చాలా ఎట్లా అంటే సన్నగా ఉంటాయి, ఎంటికంత నరాలు ఇలా సెన్సిటివ్గా ఉంటాయి. ఆ నరాలు అనేది మనం ఫాస్ట్గా చేయొద్దు, స్లోలీ చేయాలి. చేస్తే ఏమవుతుందంటే ఈ బోన్స్, ఈ మజిల్స్ అనేది ఫ్రీ అయిపోతుందండి, చాలా ఫ్రీ అయిపోతుంది. మణికంఠ అయితే ఇట్లా పిరికిలు పట్టేవాడు. చూడండి ఎలా అయిందో, మళ్ళీ మీకైతే ఒకసారి చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలి అక్క అని అడుగుతున్నారు. మా చాలామంది మన వీడియోస్ చూసి చేసుకుంటున్నారంటే మంచిగా అనిపించింది అని అన్నారు. ఓకేనా, చూడండి చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇలా ఫింగర్స్ ఖాళీ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ చేయాలండి, మామూలుగా కాదు. వాళ్ళతోటి ఇట్లా నవ్వించుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా చేస్తుంటే ఫింగర్ మజిల్స్ అనేది ఫ్రీ అవుతాయి. మనీ మాట్లాడు. హాయ్.
ఆయ్ అందరికి.
ఈ అను ఈ అను.
చాలా హ్యాపీగా చేయాలండి, నవ్వుకుంటూ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీనెస్ తీసుకురావాలి మనం అనేది. ఓకేనా, మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.